అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూపిస్తాను. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేశానండి. వెనకాల వీపు పాటు దగ్గర మనం నడుము దగ్గర ఈక్వల్గా పెట్టుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా షోల్డర్కి తిన్నగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. నేను పాటించే టిప్పు మీరు కూడా పాటించారంటే చాలా ఈజీగా ఉంటుంది. ప్రిన్సెస్ కట్ ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసిన తర్వాత ఒక కుట్టు అనేది వేసుకోండి. కట్ చేయడానికి వీలుగా ఉండేటట్టు సన్నగా కుట్టుకోండి, ఎందుకంటే కుట్టుకి కుట్టుకి మధ్యలోంచి మనం ఇలా కట్ చేయాలన్నమాట. అప్పుడు కుట్టు విడిపోకుండా ఉంటుంది. ఓకేనా? అప్పుడు ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఒకేసారి జాయింట్ అయిపోయి ఉంటాయి. మళ్ళీ కట్ చేసేసి మళ్ళీ జాయిన్ చేసుకుంటే మీకు చాలా తక్కువ టైంలో మీకు ప్రిన్సెస్ కట్ అనేది స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ షేప్ దగ్గర సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపితే మీకు సాగిపోదు, ఎక్కువ తక్కువ రాదనమాట. ఒక కుట్టు వేస్తే సరిపోదు, రెండు కుట్లు వేయాలి. ఖచ్చితంగా పాదం నుంచి డిఫరెన్స్ అయితే ఉండాలండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇది కూడా అయిపోయింది. రెండో సైడ్ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి నేను ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి అయితే ఉక్సు పట్టి, వెనకాల ఓపెన్ కదా, కొంచెం వెడల్పు ఎక్కువే ఉండాలి, లేదంటే కొంచెం వెనకాల పార్ట్ అనేది కనిపిస్తుంది. ఇలా పాదం నుంచి డిఫరెన్స్తో కుట్టుకుని అడుగు భాగంలో పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కూడా. ఇది అయిపోయిన తర్వాత ఇలాగా ఇలా ఓపెన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మన వైపు ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి.
అయిపోయిందండి. తర్వాత ఉక్సు పట్టి కుట్టే ముందు కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టుకుని చెక్ చేసుకుంటే ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుని పైనుంచి కుట్టాలి. ఓకేనా? బాడీ పార్ట్ పైనుంచి ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించినట్టు మొత్తం కూడా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి, సరిపోతుంది. సో ఇది కూడా అయిపోయిందండి వెనకాల పార్ట్ అయితే. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుని మనం ఏం చేయాలంటే పైపింగ్ వేసుకోవాలి. అంతకంటే ముందు సైడ్ జాయింట్ వైపుకి కరెక్ట్గా ఉందా లేదా front part back part check చేసుకోండి. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకుంటే మీకు సైడ్ జాయింట్ వైపుకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అనేది కూర ఉన్న క్లాత్ని తీసుకుంటే నడుం పట్టి దగ్గర ఈజీగా ఉంటుందండి కుట్టుకుంటానికి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. సో ఇలా అలాగా మొత్తం కూడా పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా వేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఒక టాప్ స్టిచ్ వేసేయండి. ఇది డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఇక్కడ కొంచెం నాకు తక్కువ అయింది, లోపలికి ఫోల్డ్ చేసి కుడతా. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వెళ్ళిన తర్వాత ఇప్పుడు కింద పార్ట్ కూడా అంతే. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇక్కడ కూడా కూర ఉన్న క్లాత్ని తీసేసుకోండి. దీనివల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. వన్ సైడ్ ఫోల్డింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. మీ దగ్గర లేకపోతే ఫోల్డింగ్ చేసైనా కుట్టుకోండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో డాట్ వచ్చింది కదా, ఆ డాట్ దగ్గర చిన్న ఫ్రిల్లు, ఇక్కడ షేప్ దగ్గర అంటే ఫ్రంట్ పార్ట్ మిడిల్లో ఉంది కదా, అక్కడ ఒక చిన్న డాటు, ఇక్కడ కూడా అంతే చిన్న డాట్ లాగా పెట్టేసుకుని ఫోల్డింగ్, చిన్న ఫోల్డింగ్ పెట్టుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా చక్కగా నీట్గా ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. నెక్ దగ్గర కరెక్ట్గా ఉండాలండి, ఎక్కువ తక్కువ ఉండకూడదు. స్ట్రేట్గా కుట్టు వేసుకుని నెక్ వైపుకి లైట్గా చిన్న స్లోప్ లాగా ఇవ్వండి, అంటే చిన్న లోపల కుట్టు ఇవ్వండి. తర్వాత రెండోది కూడా అంతే, రెండోది కూడా సేమ్ ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసుకుని నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇస్తే ఉబ్బెత్తుగా లెగదనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ అండి ఇదంతా కూడా. సగం కింద కట్ చేసేయండి, అంటే రెండు హ్యాండ్స్ కదా. ఒరిజినల్ క్లాత్ని మన వైపుకి ఉండాలి, దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టుకోండి. ఇప్పుడు సైడ్కి నాకు అతుకులు పడతాయి హ్యాండ్కి, నేను ఆల్రెడీ అతుకులు వేసేసుకున్నాను ముందే. పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా వీడియోలో చూపించినట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి మొత్తం కూడా ఇలా నీట్గా. అయిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకోండి. ఇలా లైనింగ్ మీదే కుట్టు పడాలి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలాగా కార్నర్కి ఇంకో కుట్టు వేయండి. కార్నర్కి బాగా కార్నర్కి ఇంకో కుట్టు అనేది వేసుకోండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని చేతితోటి చక్కగా అద్దుకుంటూ ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతేనండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. రెండు కూడా రెడీ అయిపోయింది. నేను ఐరన్ చేస్తాను తర్వాత, ఇంకా బాగా వస్తుంది. సో ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం నెక్కి పైపింగ్ వేద్దాము. క్రాస్ ఉన్న క్లాత్ని తీసేసుకుని 1.5 ఇంచు వెడల్పుతోటి ఒక పీస్ ఉన్న క్రాసు ఇంకో పీస్ ఉన్న క్రాస్ని కరెక్ట్గా పెట్టేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసుకోండి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి ఇలాగా మొత్తం కూడా. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి వన్ సైడ్ మొత్తం ఇలా అన్నమాట. నీట్గా ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇప్పుడు ఇంకా కొంచెం నీట్గా కట్ చేసుకుందాము, ఇక్కడ ఎక్కువ తక్కువ రాకుండా. అంటే నార్మల్గా మొత్తానికి మనకి ఫోల్డింగ్ చేసిన తర్వాత 1 ఇంచ్ రావాలన్నమాట. అప్పుడే మీకు నెక్ అనేది నీట్గా కనిపిస్తుంది, ఎక్కువ తక్కువ లేకుండా. ఇక్కడ ఎడ్జెస్ అనేవి ఎక్కువ తక్కువ లేకుండా కట్ చేసాను. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి మీ చేతి వాళ్ళని బట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఎడమ చేతి వైపుకి ఇలా పట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చిన్నగా ఫ్రిల్లు పెట్టండి, ఎందుకంటే అక్కడ నేను డైమండ్ షేప్లా వచ్చేటట్టు జస్ట్ లైట్గా మార్కింగ్ వేసాను, అదే లైట్గా కట్ చేశాను అనమాట. అలా షేప్ వచ్చేటట్టు చూడండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇక్కడ కూడా అంతే. ఇలాగా మన వైపుకి ఇలా స్టిచ్ వేసాను మన వైపుకి. ఈ స్టార్ వచ్చిన చోట సూదిని కిందకి దింపి ఇలా పాదాన్ని పైకి లేపాలి. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇక్కడ చిన్న చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి ఇలా మొత్తం. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. తీసేసుకుని ఇలా పెట్టేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా మొత్తం కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా చక్కగా. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి, ఇంకెక్కడ కుట్టుపడినా కూడా మీకు నీట్గా రాదనమాట. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి ఇలాగా. ఇటువైపు కూడా అంతే, ఈ పక్కకి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా కుట్టేసుకోండి. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
12వ నెంబర్ థ్రెడ్ అదొక్కటే బాగా గుర్తుపెట్టుకోండి. అదొక్కటే ఉంటే మాత్రం చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. లేదు నార్మల్ పాదంతో వేద్దాము అనుకుంటే మాత్రం, అంటే సింగిల్ పాదంతో వేయాలనుకుంటే ఏ థ్రెడ్ అయినా పర్లేదు, కానీ సన్నగా నీట్గా రావాలంటే 12వ నెంబర్ థ్రెడ్ అయితేనే బాగుంటుంది అనమాట. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. రెండో వైపు కుట్టన్నా వేసుకోవచ్చు, లేదంటే మనం నార్మల్గా మన హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. ఇలా వచ్చింది స్టార్ షేప్ అనేది. మరీ ఎక్కువ ఇవ్వలేదు కదా నేను, అందుకనే కొంచెమే చూపించింది. బాగా పెద్ద సైజ్ అండి ఇది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండో వైపు నేను కుట్టు వేసేస్తానండి. కుట్టు వేసేస్తే మీకు ఫినిషింగ్ అనేది నార్మల్గా ఉంటుంది. లేదు మాకు కుట్టు కనిపించకూడదు అనుకుంటే మాత్రం హెమ్మింగ్ చేసుకోండి. వీళ్ళు స్టిచ్చే వేయమంటారు, కొంచెం ఎక్కువ రోజులు రావాలని. సో ఇలా పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఈ స్టార్ షేప్ వచ్చిన చోట సూదిని కిందకి దింపి ఇలా పాదాన్ని అనేది పైకి లేపాలన్నమాట. ఇలా మొత్తం కూడా ఇటువైపు కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా అంతే. ఓకేనా? ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఎగస్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకో కుట్టు అయితే వేసేసుకోండి. ఈసారి మన వైపుకి ఇలాగా ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. అదేవిధంగా రెండో హ్యాండ్ కూడా అంతే, సేమ్ హ్యాండ్ లూజు దగ్గర అంటే మనకి షోల్డర్ కుట్టు దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఫస్ట్ వచ్చేసి మన వైపుకి స్టిచ్ వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇలాగా మళ్ళీ మన వైపుకి ఇంకో కుట్టు వేసేసేయండి. ఇదంతా కూడాని మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఇక్కడ చూడండి, హ్యాండ్ లూజు ఫస్ట్, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజు, తర్వాత ఆర్మ్ లూజు, తర్వాత నడుము లూజు. ఇక్కడ వచ్చేసి నడుము లూజు, ఇలా కింద కూడా అంతే ఇలాగా. ఓకేనా? ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 స్టిచ్చెస్ అండి. సైడ్కి ఇంకో కుట్టు వేసేయండి. ఈ కార్నర్కి అంటే బ్యాక్ ఫ్రంట్ కరెక్ట్గా ఉన్న ప్లేస్లో ఒక స్టిచ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా అయిపోయింది. రెండో సైడ్ కూడా సేమ్ అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలిపేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతేనండి, ఇలాగా నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. తర్వాత వచ్చేసి arm loose, hand loose first ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇంక ఇలా ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఆర్మ్ లూజు ఇలా పెట్టేసుకుని ఇలా మార్కింగ్ వేసేసేయండి, సరిపోతుంది. ఇక్కడ కూడా కింద కూడా అంతే, ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. తర్వాత ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. సైడ్కి ఇంకొక స్టిచ్ ఇలాగా. ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక కార్నర్కి ఒక కుట్టు, బాగా కార్నర్కి ఇక్కడ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలా స్ట్రైట్గా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. దీనికి సంబంధించిన బ్లౌజ్ కటింగ్ ముందు వీడియోలో చూపించాను, అదేవిధంగా స్టిచ్చింగ్ ఈ వీడియోలో చూపించాను. రెండు చూసుకుంటూ నేర్చుకున్నారంటే మీకు కూడా ఎంత పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినా కూడా కంప్లైంట్స్ రాకుండా మంచిగా కంప్లీట్ అయిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఐరన్ చేసేసుకుంటే కొంచెం ఫినిషింగ్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. వెనకాల హ్యాంగింగ్స్ కూడా పెట్టాలి, తర్వాత పెట్టి చూపిస్తాం మీకు. Thank you for watching.